నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో అంబరాన్నంటుతున్న సంబరాలు. ధ్యాన మహాయజ్ఞంలో pmc ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా pmc బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్. ధ్యాన మహాయజ్ఞంలో యువతను విశేషంగా ఆకట్టుకున్న యూత్ జ్ఞాన సభ కార్యక్రమం. తిరుపతిలో అంగరంగ వైభవంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో వి లక్ష్మీ బృందంచే అద్భుతంగా మురళీ సంగీతనాద ధ్యానం. ధ్యాన మహాయజ్ఞంలో ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న గురువుల ఆధ్యాత్మిక సందేశాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, విశ్వశాంతి కోసం pmc నిర్వహణలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం దిగ్విజయంగా ఐదవ రోజు పూర్తి చేసుకొని ఆరవ రోజుకు చేరుకుంది. ధ్యాన మహాయజ్ఞంలో విశ్వశాంతి కోసం ప్రతిరోజు ఆరు గంటల పాటు సామూహిక ధ్యాన సాధన చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో భాగంగా కార్యక్రమంలో ఆరో రోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పిరమిడ్ ఆస్థాన విద్వాంసులు వయోలిన్ గణేష్ బృందం సంగీతనాద ధ్యానం నిర్వహించారు. ఈ సంగీత ధ్యానంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని విశ్వశాంతిని కాంక్షిస్తూ మూడు గంటల పాటు అఖండ సామూహిక ధ్యానం చేశారు.
pmc ఆధ్వర్యంలో తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో pmc ట్రస్ట్ ఆధ్వర్యంలో pmc బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ పదకొండు అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో P M C trust chairman Datla Hanumantharaju, P M C ట్రస్టీలు దుర్గావాణి, మాధవి, శేషారత్నం, సూరంపల్లి హనుమంతరావు, మేకా వెంకటేశ్వరరావు, ధ్యాన గద్దర్ భూపతిరాజులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా pmc ట్రస్ట్ చైర్మన్ దాట్ల హనుమంతరాజు మాట్లాడుతూ బ్రహ్మర్షి పత్రీజీ చేతిలో తాను ఒక పనిముట్టును మాత్రమేనని స్పష్టం చేశారు. pmc ఛానల్ అందరిది అని తెలిపారు. pmc ఎంతో మందిని ధ్యానులుగా, జ్ఞానులుగా, శాకాహారులుగా మార్చిందని పీఎంసీకి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ధ్యాన గద్దర్ భూపతిరాజు మాట్లాడుతూ మనం ఎలా జీవించాలో నేర్పించిన మహానుభావుడు బ్రహ్మర్షి పత్రీజీ అని కొనియాడారు. pmc ఛానల్ పత్రీజీ ఆశయాలను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తుందని తెలియజేశారు. అనంతరం మాట్లాడిన సూరంపల్లి హనుమంతరావు ప్రతి మానవుడు బుద్ధుడు కావాలని, జ్ఞానవంతుడు కావాలని బ్రహ్మర్షి పత్రీజీ పిఎస్ఎస్ఎంను స్థాపించి ప్రపంచవ్యాప్తంగా విస్తరించారని కొనియాడారు. అనంతరం మేక వెంకటేశ్వరరావు ధ్యాన ప్రచారం కోసం తాను చేసిన కృషిని వివరించారు. pmc ట్రస్టీగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించేందుకు కృషి చేస్తానని తెలిపారు. పిఎస్ఎస్ఎం లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పత్రీజీ సంధించిన బ్రహ్మాస్త్రం pmc అని దుర్గావాణి అన్నారు. అనంతరం P M C managing director Anand Kumar, executive director Seth Balakrishna, డైరెక్టర్లు, బ్రాండ్ అంబాసిడర్స్, అచీవర్స్ కి అవార్డులను అందజేశారు.
మీ అందరికీ ఎంత చెప్పినా తక్కువే సార్. మనోళ్ళు కొద్దిగా రిక్వెస్ట్ చేశాను, ఏవికి ఇవి వద్దండి, ఏమి వేయొద్దని వేశారు. కానీ పత్రి గారి చేతిలో నేను ఒక పనిముట్టుని మాత్రమే. ఆయన పిలిచారు, నేను రాలేదని మూమెంట్కి పత్రి గారే పిలిచారు. పిలిచినప్పుడు వచ్చాను, అవకాశం వచ్చింది. నేను కూడా వెజిటేరియన్. ఈ మూమెంట్కి రాకముందు కాడి నుంచి వెజిటేరియన్ నేను. వచ్చిన తర్వాత అట్రాక్షన్ ఏంటంటే రెండు వేల ఆరులో మన కర్తాల్లో పిరమిడ్ కడుతున్నప్పుడు పిలిచారు రెండు వేల తొమ్మిదిలో. అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది. అవన్నీ చాలాసార్లు చెప్పాను, అది కాదు ఇప్పుడు మన పర్పస్. కానీ మీ అందరు గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, ఈ pmc ఛానల్ కానీ pmc ట్రస్ట్ కానీ పత్రి గారి బ్లెస్సింగ్స్ తోటి మీ అందరి సహకారంతోనే నడుస్తుంది. మీరు లేకపోతే ఇది లాదు.
నీకు ముక్తి మార్గం గురించి తెలుసా అన్నాడు. తెలియదు సార్ అన్న. మరి ఎందుకు చేస్తున్నావు ధ్యానం అన్నాడు. ఏం చేయాలి మరి, తెలియకుండా చేస్తున్నా, తెలుసుకోవడానికే కదా సార్ అనుకుని నోరు మూసుకుని ఎక్కువ మాట్లాడడం పత్రి సార్ తోటి, ఓ వినడం తప్పించి మాట్లాడుండదు పత్రి సార్ దగ్గర. ఈ మాట బంధు సార్ దగ్గర ఉంటే. అప్పుడు సార్ చెప్పిండు ఏమనంటే, ముక్తి అంటే నేను శరీరం కాదు ఆత్మ అనే సత్యాన్ని తెలుసుకొని ఎప్పుడైతే మనం ఆచరిస్తామో జీవితంలో, తెలుసుకుంటే కదా ఆచరించాలి, ఎప్పుడైతే మనం ఆచరిస్తామో ముక్తి చెందుతాం.
అదే సత్యాన్ని, తెలుసుకున్న సత్యాన్ని మనం ఆచరిస్తూ పది మందికి ఎప్పుడైతే మనం ప్రచారం చేస్తామో, ధ్యానం చేయండి, మీరు శరీరం కాదు ఆత్మ అనే జ్ఞానాన్ని బోధిస్తూ మనం ప్రచారం చేస్తామో, మన వాడకట్టు మన ఇంట్లో ఎప్పుడైతే ఆ ప్రచారం చేస్తామో అది పరిముక్తి అని చెప్పిండు. అంటే ముక్తి చెందినా మళ్ళీ మనం భూమి మీదకి వస్తామని చెప్పిండు పత్రి సార్. ముక్తి చెందితే రామని కాదు, ముక్తి చెందితే వస్తాము. అదే సత్యాన్ని ఎప్పుడైతే పది మందికి చెప్తామో పరిముక్తి చెందుతాము, అయినా వస్తాము. ఎప్పుడైతే ఇదే సత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా నువ్వు చెప్తావో అప్పుడు మహాపరిముక్తి చెందుతావు, అప్పుడు నువ్వు భూమి మీదకి రావు, అదే ముక్తి మార్గము అని చెప్పిండు పత్రి సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఈ భూమి మీద ప్రతి జీవి రక్షించబడాలని, ప్రతి మానవుడు కూడా ఒక బుద్ధుడు కావాలని చెప్పేసి మరి ప్రతి ఊళ్ళో ఒక పిరమిడ్ నిర్మాణం జరగాలని, ప్రతి ఇల్లు ఒక ఆశ్రమం కావాలని చెప్పేసి ఆయన ఒకే ఒక్కడు మరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ ఉద్యమాన్ని స్థాపించి చిన్న చిన్న పల్లెల్లోకి వెళ్ళి ఆయన శక్తి కుదులు కొలత చేసుకుంటూ ఎన్నో విషయాలని ఎంతోమందికి ధ్యానం గురించి చెప్పారు. పాంప్లెట్ల కానుంచి, అలాగనే బ్రోచర్ల కానుంచి, ఆడియో సీడీల కానుంచి ఎంతో కష్టపడి ఒకే ఒక్కడు ఎంతోమందిని పిరమిడ్ మాస్టర్స్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఆయన జీవితాన్ని మనకి త్యాగం చేశారు. ఆయన ఏదైతే కలలు కనడో ఈ భూమి మీద ధ్యాన జగత్ కావాలని, పిరమిడ్ జగత్ కావాలని, శాకాహార జగత్ కావాలని కలలు కనడో మరి ఆ రోజు ఈరోజు ఆసన్నమైంది.
పత్రి గారిని అడిగేవాడిని, సార్ నేను ఇవన్నీ చేయాలంటే, ఒరే నువ్వు లక్ష మందికి చెప్పు, అందులో ఒక్కడో ఇద్దరో నీకు సాయం చేసేవాళ్ళు ఉంటారు, నీకు సహకరించే వాళ్ళు ఉంటారన్నారు. సో అది అట్లా నేను పెద్దవాళ్ళకి చెప్తే వింటలేదు కదా అంటే ఎవరు స్కూల్స్కి వెళ్ళి చెప్పమని ఎవరు, నేను ఉదయం ఒక బోర్డు స్కూల్కి, సాయంత్రం వెళ్ళి ఒక హై స్కూల్కి చెప్పేవాడిని. అట్లా నేను ఒక లక్ష మందికి చెప్పిన తర్వాత నాకు డాక్టర్ బలరాం ప్రతాప్ గారు పరిచయం అయ్యారు. ఆయన ఇంట్లో ఉంచుకుని నాకు కావాల్సిన పాంప్లెట్లు, వెహికల్ ఇచ్చి నా జిల్లాలో ఉన్న నలభై ఆరు మండలాలు నన్ను తిరగమని ప్రోత్సహించారు. అట్లా నా జర్నీ మొదలైంది. అలాగా ఎవరు పిరమిడ్ కడతారని నేను తిరిగాను. అప్పుడు గారపాటి సత్యనారాయణ గారు, కళాలక్ష్మి గారు పరిచయం అవటం, అప్పటి నుంచి తాడేపల్లిగూడెంలో ఉండి నేను ఆ మొదటి పిరమిడ్ అది. అక్కడి నుంచి నేను రెండు వందల ఇరవై పిరమిడ్లు కట్టించాను. పత్రి గారి చేత ఓపెన్ చేయించాను.
పత్రీజీ సంధించిన బ్రహ్మాస్త్రమే pmc ఛానల్. ఒకసారి ఆ ఛానల్ గట్టిగా క్లాప్ చేసుకుందాం.
మరి ఎంతో అద్భుతంగా ఛానల్ ప్రజల్లోకి వెళ్తుంది. మరి అలాంటి ఛానల్కి సపోర్ట్గా పత్రీజీ మరి హనుమంతరాజు గారి నేతృత్వంలో మరి టూ థౌజండ్ ట్వంటీ వన్లో the PMC ట్రస్ట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ట్రస్ట్ స్టార్ట్ అయినప్పుడు పత్రి సార్ ఏం చెప్పారంటే, ఇది PMC ట్రస్టు పిఎంసికి బ్యాక్ బోన్గా ఉంటుంది అని చెప్పారు. మరి పిఎంసికి బ్యాక్ బోన్గా ఉండటంతో పాటు పిఎస్ఎస్ఎంలో ఎక్కడ ఎలాంటి ధ్యానానికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా the PMC trust నుంచి అందాలి, ఇది సెంట్రలైజ్డ్ ట్రస్ట్ అని చెప్పడం జరిగింది. మరి అలా అందాలి అని అంటే మరి ఆ ట్రస్ట్ని మనం బలపరుచుకోవాలి. మరి దాని గురించే మనం మరి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి బ్రాండ్ అంబాసిడర్స్ని తీసుకోవటం జరిగింది. మరి ఆ బ్రాండ్ ప్రతి సంవత్సరం మరి బ్రాండ్ అంబాసిడర్ మీట్స్ అని పెట్టుకుంటూ శక్తి క్షేత్రాల్లో మరి పది మీటింగ్స్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు తిరుపతిలో మరి ఈ ధ్యాన యజ్ఞంలో పదకొండవ మీటింగ్ మనం జరుపుకుంటున్నాము. PMC ట్రస్ట్ అభివృద్ధిలో బ్రాండ్ అంబాసిడర్స్ పాత్ర చాలా కీలకం. మరి ఎంతోమంది చక్కగా బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటూ వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు.
PMC నిర్వహణలో తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో PMC ట్రస్టీలుగా కొత్తగా నియమితులైన వారికి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా PMC ట్రస్ట్లో సభ్యులుగా నూతనంగా నియమింపబడిన ధ్యాన గద్దర్ భూపతిరాజు, సూరంపల్లి హనుమంతరావు, మేకా వెంకటేశ్వరరావులను the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ PMC ట్రస్టీలుగా నియమితులైన వీరు ముగ్గురు అద్భుతంగా పనిచేస్తున్నారని కొనియాడారు. అనేక వైవిధ్య కార్యక్రమాలతో పిఎంసిని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే పిఎంసికి నూతనంగా నియమితులైన డైరెక్టర్లు కూడా చక్కగా పనిచేస్తున్నారని ప్రశంసించారు.
ఈ ముగ్గురు నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయము దగ్గర. ఎందుకంటే భూపతి అయితే రోజువారీగా మాతో టచ్లో ఉంటాడు. ధ్యానమాయంలో హనుమంతరావు గారు అయితే ఒక నెల రోజుల ముందు వచ్చి ఎన్నో వర్క్ చేస్తారు. ముగ్గురు బ్రాండ్ అంబాసిడర్స్కి వీళ్ళ అంబాసిడర్స్, ఒక గొప్ప వ్యక్తులు. PMC వీరి ఆధ్వర్యంలో వీరి యొక్క వినూతనమైన వర్క్తో PMC చాలా ముందుకు పోతుందని మాత్రం ఆశిస్తున్నాను. ఆల్ the best Hanumantharao గారు, భూపతి అండ్ ఎవ్రీథింగ్. దీనితో పాటు PMC ఒకటే కాదు, అన్ని పిఎస్ఎస్ఎంలో ఉన్న సంస్థలు అన్ని మనవే. ఈ గోడలు తీసేయాలి, గీతలు తీసేయాలి, మొత్తం పిఎస్ఎస్ఎం ఒకటే, ఒకటే గురువు, ఒకటే పత్రి గారు, ఒకటే పిఎస్ఎస్ఎం. ఏ కార్యక్రమం అయినా అందరం ఒకటే అంబరిల్లా కింద చేయాలి.
Thank you.
P M C నిర్వహణలో తిరుపతిలో ఘనంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో నిర్వహిస్తున్న పైమా కార్యక్రమాలు యువతకు మంచి జ్ఞానాన్ని అందిస్తున్నాయి. ఇందులో భాగంగా నిర్వహించిన యూత్ జ్ఞాన సభలో పిఎస్ఎస్ఎం గ్లోబల్ స్థాపకురాలు పరిపత్రి, సీనియర్ పిరమిడ్ మాస్టర్ చందు పాల్గొని నాయకత్వం నిర్వహణ అనే అంశంపై యువతతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యువత ఎందుకు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, సూసైడ్లను ఎలా నివారించాలి అనే అంశం గురించి చర్చించారు. అలాగే యువత నాయకులుగా ఎలా ఎదగాలి, ఆర్గనైజర్గా ఎలా తయారు కావాలి అనే అంశాల గురించి చర్చించారు.
ఇంతవరకు ఇక్కడి వరకు ఎలా వచ్చామో విన్నాం, విన్నారా లేదా? ఇక్కడి వరకు ఎలా వచ్చారు, అందరి అందరి అనుభవాలు, అందరి జర్నీ స్టోరీస్ విన్నాం. కానీ స్పిరిచువాలిటీ అంటే లివింగ్ ఇన్ the present. అంటే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, మన ఫ్యూచర్ ఏంటి, అది ఇంపార్టెంట్. సో యూత్ అనేది ఫ్యూచర్ జనరేషన్స్ లీడర్స్. ఇక్కడ ఈ జనాల్లో ఎంతమంది ఆర్గనైజర్స్ చేయతండి, ఎంతమంది ఆర్గనైజర్స్, ఈవెంట్ ఆర్గనైజర్స్? అంతేనా? నాలుగు చే చేతులే కనిపించాయి, ఇంకెవరు ఆర్గనైజ్ చేయరా? ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఎవరైతే కొత్త వాళ్ళు కాదు, ఆర్గనైజర్స్ కాదు, మీరు ధ్యానులా? ఎస్, చేతులు ఎత్తండి. ఓకే, సో నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఆర్గనైజర్స్ అవ్వాలి. ధ్యానులైతే నెక్స్ట్ ఆర్గనైజర్స్ అవ్వాలి, అవునా కాదా? ఎస్. సో ఆర్గనైజర్స్ అవ్వాలి అంటే నెక్స్ట్ ఏంటి? ఫస్ట్ మనం ఇవాళ ఈ ప్యానెల్తో will discuss about organizing and leadership.
P M C నిర్వహణలో తిరుపతిలో అంగరంగ వైభవంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో శ్రీ వి లక్ష్మీ బృందంచే నిర్వహించిన మురళి సంగీతనాద ధ్యానం అందరినీ ఆకట్టుకుంది. ధ్యాన మహాయజ్ఞంలో ఆరో రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు శ్రీ వి లక్ష్మీ బృందం మురళి సంగీతనాద ధ్యానం అద్భుతంగా నిర్వహించి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా ధ్యానులు విశ్వశాంతిని కాంక్షిస్తూ ఎంతో శ్రద్ధగా మూడు గంటల పాటు సామూహిక ధ్యానం చేశారు.
తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ప్రముఖుల, గురువుల ఆధ్యాత్మిక సందేశాలు ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందిస్తున్నాయి. ధ్యాన మహాయజ్ఞంలో అవధూత సిద్ధపురుషులు శ్రీ దేవిదాస్ గురూజీ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రీజీ బోధనల గురించి, అలాగే ధ్యానం విశిష్టత, ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక అంశాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం శ్రీ దేవిదాస్ గురూజీని ఘనంగా సన్మానించారు.
అహింసో పరమో ధర్మ బుద్ధుడు చెప్పిన ప్రాంతంలో ఎక్కువ హింస జరుగుతోంది. ఆయన సూటిగా ఒక్కటే విషయం అడిగాడు, శాకాహార జగత్తు, మాంసాహారం మానండి. ఒక జీవిని హింసించి చెట్టు కట్టి కొట్టి కొరడాలతో కోసి మాంసం కోసి తినడం హింస వల్ల మీకు ఏమీ రాదు సార్ కదా, నరకపాతానికి పోతారు. నాశనానికి కారణం అది, ప్రపంచాన్ని నాశనానికి కారణం, అది మంచిది కాదు, అది చేయకండి రా అని చెప్పాడు ఆయన. తప్పులేదుగా, మంచి చెప్పారు కానీ చెడ్డ ఏం చెప్పలేదు కదా ఆయన. మంచి చేయండి అని చెప్పారు కానీ చెడ్డ చేయమని ఏ గురువు చెప్పరు, ఎప్పుడు చెప్పరు, ఏ కాలంలో చెప్పరు. ప్రతి మనిషి తన ధర్మం తను పాటించాలి. ఇలాంటి విషయాల్ని ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఇంకా ధ్యానంలో ఎన్నో ముందడుగులు వేయచ్చు. మానవ ప్రయత్నం ఉండాలి. మానవుడు ప్రయత్నం చేయకుండా ఏది రాదు. ఆయన ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు పూర్తి ప్రయత్నం చేసే వెళ్ళారు పాపం. మ్యాక్సిమం ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఒక రెండు మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు సరిపడా చెప్పేసి వెళ్ళారు ఆయన. ఏ వ్యక్తి అలా వచ్చి చెప్పరు సూటిగా నువ్వు మాంసం తినకు, నిరాహారిగా ఉండు అని ఏ వ్యక్తి చెప్పరు. బహుశా ప్రపంచం తల్లకిందులయ్యి మార్గం వచ్చింది కాబట్టి అలాంటి వ్యక్తులు రావాల్సి వచ్చింది. హింస హింస మంచిది కాదు, ఆ హింసని మానండి.
మీరు ఇది చేసుకుంటూ ఇంకా చిన్న చిన్న విషయాలు, రెండు విషయాలు యోగ ధర్మాల్లో మనకి ధ్యానంలో పనికొచ్చే విషయాలు కొన్ని చెప్తాను నేను. అవి కూడా మీరు పాటించండి. పాటించి అవి కూడా మీరు పెట్టుకోగలిగితే నాకు తెలిసి సంపూర్ణ ధ్యానం, ఇంకా ధ్యానంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.